అందరికీ నమస్కారం. ఈరోజు కొంతమంది ఉనికిని కోల్పోయి ఆ పోయినటువంటి ఉనికి ఏ విధంగా మరలా వెనక్కి వస్తుందా అనేటువంటి తాపత్రయంలో ఏదో ఒకటి చేసి సెన్సేషనల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం, న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు ఎట్లా అంటే అట్లా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రవర్తిస్తానంటే ఊరుకుంటానికి గుడ్డు ప్రభుత్వం కాదు. తప్పు చేసిన వాడు ఈరోజు కాకపోతే రేపైనా కటకటాల ముందు నిలబడాల్సిందే. దానికి ఉదాహరణే ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి సంఘటన. మీరు కూడా అందరూ చూస్తూ ఉన్నారు. ఊరికే కావాలని గొడవకు వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎవరెవరైతే ఇప్పుడు ఈరోజు ఎస్పీ గారిని కూడా కలిసాం, ఎస్పీ గారికి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా అడ్వకేట్తో సహా వచ్చి మరి వివరాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా మా పార్టీ దృష్టికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అన్ని విషయాలు కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఇంకా వేరే విషయాలు ఇప్పట్లో మాట్లాడలేము. మీ అందరికీ కూడా నమస్కారం. మీరు చెప్పిన మాట వాస్తవమే, నేను బరస్ట్ అయిన మాట నిజమే. నేనేమి శ్రీరామచంద్రుని చెప్పలేదే మీకు, నాకేం తెలియదని చెప్పలేదే.
నీవు నా కారు అడ్డం పెట్టి నా డ్రైవర్ మీద, నా గన్మెన్ మీద నీ మనుషులు నీ మంది బలాన్ని వేసుకుని తిరగబడతా ఉంటే మేమేమన్నా చేతగాని దద్దమ్మలమా? నువ్వు ముండలాగా నువ్వు తిరుగుతూ ఉండి మా మీద తిరగబడే హక్కు మీకెవడిచ్చాడు? కార్లు అడ్డం పెట్టి ఎల్లనీకోకుండా కదలనీకోకుండా ఎవరి యొక్క స్వేచ్ఛని మీరు ఆపుతారని అడుగుతున్నాం మేము. వీళ్ళు ప్రజల సొమ్ముతో బతికేవాళ్ళు, ప్రజల సొమ్ము కాజేసేవాళ్ళు, దోపిడీదారులు. వీళ్ళు తిరగటానికే హక్కు లేనటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో. వీళ్ళింటి ముందు రోజు వంట వార్పు జరుగుతుంది. కొన్ని కోట్ల రూపాయల డబ్బు లూటీ చేశారు. వాటికి సమాధానం చెప్పబడద్దని ఏదో బొంకుతుంటే సరిపోతుందా? నేను తిట్టాను అంటే తిట్టకేం చేస్తారు? నీ కారు అడ్డం పెడతాను, నీ మోటార్ సైకిల్ అడ్డం పెడతాను, నేను కదలని పడతాను, నువ్వు ఊరుకుంటావా మిత్రమా? నువ్వు ఊరుకుంటావా అని అడుగుతున్నా. నీకు ఆవేశం రాదా? నేను తిట్టలేదని మీతో చెప్పానా? తిడతామే కాదు, ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళతాం. ఎవడు పద్ధతి కోల్పోయినా మంచితనంగా ఉన్నంతసేపు మంచితనంగా ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటాం. అనేక మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలిశారు రాత్రి మమ్మల్ని, మాకు షేక్ హ్యాండ్లు ఇచ్చారు, మాతో మాట్లాడారు, పెళ్ళిళ్ళలో నమస్కారం పెట్టి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి వచ్చాం. నీకు సంస్కారం లేదు కాబట్టి నువ్వు సంస్కారహీనుల్లాగా ప్రవర్తిస్తున్నావు. కబడ్దార్ ఏమనుకుంటున్నావు? కబడ్దార్, మంచిగా ఉన్నంతసేపు ఎవరి జోలికి చీమకి కూడా ఈ నియోజకవర్గంలో హాని జరగటానికి వీల్లేదు. వైఎస్ఆర్ నాయకుల్ని కార్యకర్తలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఇది డెమోక్రసీ. వాళ్ళకు కూడా మేము అష్యూర్ చేస్తాం, అంతే తప్ప తప్పు నడిచినా నడిపించినా మెసిలేది లేదు, కదిలేది లేదు. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు దుర్భాషలు ఆడాను కదా, ఎందుకు ఆడాల్సి వచ్చింది? నేను దుర్భాషలు ఆడే అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించరే. మీరు దానికి సరిపోయే మనుషులే. జేబు దొంగలు మెరుగు మీకన్నా. ఆయన బాబు, ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు. గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు అమ్ముకున్నటువంటి హీనస్థితి. గ్రామాల్లో పనిచేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక కంకర సిమెంటు పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి. నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీ బ్రతుకే చందాలు వేసుకుని బతికే బ్రతుకు. గుళ్ళు మీద హుండీల మీద డబ్బులు తీసుకుని ట్రస్ట్ అని చెప్పి ఒక్క పేదవాడికి కూడా 10 పైసలు సాయం చేయకోకుండా ఆ సాయిబాబా బొమ్మ పెట్టుకుని ఆ డబ్బులు తింటూ బతికేటువంటి కుటుంబం మీ కుటుంబం. మీరా ఏదో కర్మగాలి ఆ గాలిదోలి నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప ఆ జగన్ గారి పుణ్యం అంట నువ్వు ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి, నీది నీ ఫ్యామిలీది ఒక బతుకా? కనీసం కుక్కకు కూడా అన్నం వేయనటువంటి బతుకు మీది. నీ ఇంటికాడ కాపలా కాసే కుక్కకు కూడా అన్నం పెట్టలేనటువంటి బతుకు నీది. మీరు మా గురించి మాట్లాడతారా? కోట్లాది రూపాయల డబ్బు కాజేసి ఇవాళ ఏదో మామూలుగా శ్రీరంగ నీతులు చెప్తున్నావేంటి? శ్రీరంగ నీతులు నీ దగ్గర నిజాయితీ ఉంటే, నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పామాయిల్ కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కొయ్యలేకపోతున్నావు? ఎందుకు కోకో కొబ్బరి కొయ్యలేకపోతున్నావు? నువ్వు తప్పు చేయలేదా? నువ్వు తప్పు చేసావని నీ బాబు ఒప్పుకోలేదా? పెద్దల్లో కూరగాయల బేరాలు ఆడుతున్నావు. కూరగాయల బేరాలు ఎవరితో ఆడతారు? కూరగాయల బేరాలు ఎవరి దగ్గర డబ్బు కొట్టేశారో వాళ్ళ డబ్బులు కట్టండి. పందికొక్కుల్లాగా బొక్కారు కాబట్టి ఆ డబ్బులు కట్టి క్షమాపణ అడగండి. నీకు ప్రజాస్వామ్యంలో తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకునేటువంటి రైటు మన ఇండియన్ డెమోక్రసీ సిస్టంలో ఉంది. అపాలజీ చెప్పు, క్షమాపణ చెప్పు, మళ్ళీ అప్పీల్ చేయి పబ్లిక్ వచ్చి. నీ దగ్గర దమ్ముంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలువు. నేను ఎవడు కాదండవు. గాలి కొట్టుకొచ్చి గెలిచావు ఒకసారి, కానీ నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది కారు అడ్డం పెట్టకుండా పెట్టానని అబద్ధం చెప్పేయండి. హీనమైన బతుకు కాదు మాది. చూపిస్తా ఇప్పుడు మీకు. బహిరంగ క్షమాపణ చెప్తాడా? ఆ విజువల్స్ మీకు ఇస్తా ఇప్పుడు. ఈ పక్కన అదేయండి, ఈ పక్కన ఇదేయండి, అది కాదో అవునో చూసుకోండి. డేట్ టు టైంతో సహా కంప్లీట్ వీడియో ఉంది. అది నా కారులో కెమెరా ఉంది కాబట్టి రికార్డ్ చేసింది. నా కారులోనే కెమెరా ఉంది, అది రికార్డ్ చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాను రాత్రి. ఆ కెమెరా ఉన్న విషయం నాకు తెలియదు, డ్రైవర్ చెప్పాడు మన కెమెరాలో మొత్తం అంతా ఉందండి. ఆ దొంగ టీవీ కూడా ఇవి కావాలండి. ఓకేనా? Thank you తమ్ముళ్ళు.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు,
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.